అంటే మీరు చూస్తూ ఉంటే కంప్లీట్గా గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరూ కూడా కూటమి వైపు ఉన్నారు అని తెలుస్తూ ఉందండి. ఏంటది?
బీసీలకి మేమే ఎక్కువ.
అంటే మీరు బీసీలు, ఓసీలు, ఎస్సీలు అని విభజించకుండా, అంటే విభజించి మాట్లాడే పని కాకుండా మీరు పూర్తిగా ప్రజలందరినీ తీసుకుంటే కూడా ఏ ఒక్కరికి కూడా ఇంతవరకు ఏమీ జరగలేదండి. ఏ బీసీలకి జరగలేదు, అంతకంటే మేము ఎస్సీలం అని చెప్పుకుంటున్న వాళ్ళకి జరగలేదు, వాళ్ళ కోసమే ఉన్నాము అని చెప్తున్న ఎవరికి ఏ సామాజిక వర్గానికి కూడా ఇప్పటి వరకు సరైన న్యాయం జరగలేదు. ఎంతోమంది బడుగు బలహీన వర్గాలు ఉన్నారు. వాళ్ళ నిధులన్నీ తీసేసి వాళ్ళకి ఏ రకమైన న్యాయం జరగకుండా ఇప్పటికీ ఎన్నో రకాల దౌర్జన్యాలు వాళ్ళ పట్ల చేస్తూ వాళ్ళకి ఏ విధమైన న్యాయం చేశారు, ఏ విధమైన సంక్షేమం చేశారు అని అడుగుతా ఉన్నాను నేను. అలాగే మనం సంక్షేమ పథకాల సంగతి చూసుకుంటే ఇంతవరకు సరి అయిన సంక్షేమ పథకం ఏ ఒక్కరికి అందజేసింది లేదు. ఇళ్ల పట్టాలు లేవు. ఇప్పటికీ వాపోతున్నారు మాకు ఇంతవరకు ఏం రాలేదు అని అంటే ఎందుకు కొంతమందికే వచ్చాయి మరి కొంతమందికి రాలేదని అడుగుతున్నప్పుడు కూడా కేవలం వారి కార్యకర్తలకు మాత్రమే ఇస్తూ ఉన్నారు. ఆ కార్యకర్తలకు కూడా ఏదైనా అవినీతిని ప్రశ్నిస్తే వారికి కూడా అవి లేని పరిస్థితి కనపడతా ఉంది. అంటే వాళ్ళు చేసే అక్రమాలను ప్రశ్నించిన ప్రతి ఒక్కరికి ఏ ఒక్క సంక్షేమం లేకుండా పోయింది. అలాగ సంక్షేమం లేని ప్రజలు ఎంతో మంది గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నారు. కార్యకర్తలకి, వారిని నమ్ముకున్న నాయకులకి ఏదైనా మంచి జరిగిందేమో తప్ప సామాన్య ప్రజలకు మాత్రం ఇంతవరకు ఏ సంక్షేమం కానీ అభివృద్ధి కానీ అందింది లేదు గత 5 ఏళ్ల ప్రభుత్వం వైకాపా ప్రభుత్వంలో.
రేపు పెన్షన్.